నమస్తే, నేను మీ తేజ. నెల్లూరు నగర వ్యాప్తంగా కూడా వినాయక చవితి పండగ నేపథ్యంలో పండగ శోభ సంతరించుకుంది. మరికొద్ది గంటల్లో గణనాథుడికి విశేష పూజలు అందించేందుకు కూడా భారీ స్థాయిలో మండపాలతో పాటు భారీ గణనాథులు కూడా కొలువుదీరిన పరిస్థితి. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోని వేదాయపాలెం సెంటర్లో ఉన్నాం. నెల్లూరు నగరంలో కూడా వేదాయపాలెం సెంటర్లో నిర్వహించే కమిటీ సభ్యుల యొక్క ఉత్సవాలు ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఉత్సవాలు ఏ విధంగా నిర్వహించబోతున్నారు, ఈ ఏడాది గణనాథుని నిమజ్జన కార్యక్రమాలు, ఇతర అంశాలపై కూడా పూర్తి స్థాయిలో కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి కమిటీ సభ్యులు ఉన్నారు. ప్రతి ఏడాది కూడా వేదాయపాలెం సెంటర్ నెల్లూరు నగరంలో ఏర్పాటు చేసిన భారీ గణపతుల్లో కూడా ఒక వినూత్న రీతిలో కూడా ముందుకెళ్తున్న పరిస్థితి. ఈ ఏడాది ఎలాంటి అంశాలతో వారు ముందుకెళ్తున్న తెలుసుకుందాం. సార్ నమస్తే. వేదాయపాలెం గణనాథుని చూసేందుకు ఇటు మన నెల్లూరు నలుమూల నుంచి కూడా ప్రజలు తరలి వస్తుంటారు. ఏంటి ఈ ఏడాది ప్రత్యేకం అంటే ఏం చెప్తారు మీ మాటలో? ఈ ఏడాది గణనాథుని ఎలా రూపొందించారు
ముందుగా సింహపురి ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ప్రాంతంలో దాదాపు నలభై ఒక్క సంవత్సరాల నుంచి, అంటే ఈ సంవత్సరం నలభై రెండవ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు అందరి యొక్క సహకారాలతో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం పదకొండు రోజులు ఈ యొక్క ప్రాంతంలో వేదగణపతి ఆలయ ప్రాంగణంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడానికి కమిటీ సభ్యులు కానీ ఇక్కడ ఉండేటటువంటి స్థానిక ప్రజలు కానీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రత్యేకంగా నెల్లూరులో ఐదు వందల పదహారు కేజీల మహాలడ్డు ప్రసాదం ఇక్కడ ఈ ఈ ప్రాంగణంలో పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో రెండు మూడు సార్లు వేలం వేస్తున్నాము, కానీ సామాన్య భక్తులకు కూడా అది అందుబాటులో ఉండాలనేటటువంటి ఒక సదుద్దేశంతో దాన్ని వంద రూపాయల టోకెన్ పెట్టి లక్కీ డిప్ ద్వారా తీయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఐదు వందల పదహారు కేజీల లడ్డు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదేటటువంటి కార్యక్రమం వంద రూపాయల టోకన్తో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని మాకు సహకరించాలని, అదేవిధంగా వంద రూపాయలకే మహాలడ్డు ప్రసాదమైనటువంటి ఐదు వందల పదహారు కేజీలు అందుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మరియు పదకొండో రోజు ఉత్సవం ఏదైతే ఉందో నెల్లూరులో తలమానికంగా ఇప్పటి వరకు నిర్వహించినటువంటి స్థాయిలో ఉత్సవాన్ని నిర్వహించడానికి కమిటీ పెద్దలైతేనేమి స్థానిక ప్రజలైతేనేమి అనుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క పదకొండు రోజులు మనం చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక ప్రజలు భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షములకు పాత్రలు కాగాలని కోరుకుంటా ఉన్నాం. జై హింద్.
మీరు చెప్పండి. ఏంటి ఇప్పుడు ఇదిగే మనం వింటుంటాము, బాలాపూర్ కావచ్చు, హైదరాబాదు, ఖైరతాబాద్ ఇలాంటి వాటిలో లడ్డు వేలంపాట అనేది ఒక హైలైట్. సో మీరు జిల్లాలో నెల్లూరు నగరంలో లడ్డు వేలంపాట కాకుండా ఇలాంటి రీతిలో ముందుకెళ్ళడానికి కాన్సెప్ట్ ఏంటి, ఏం చెప్తారు?
అంటే ప్రతి సామాన్య భక్తుడు కూడా సోమవారి లడ్డు ప్రసాదం అందాలనే రీతిలో, అంటే లక్షలు పెట్టి వేలు పెట్టి కొనే పరిస్థితిలో సామాన్య భక్తులు ఉండరు కాబట్టి అలాంటి వాళ్ళకి అందే విధంగా మా కమిటీ సభ్యులందరూ ఒక నిర్ణయానికి వచ్చి సామాన్య భక్తుడికి కూడా అవకాశం ఇద్దామనే ఆలోచనతో వంద రూపాయలకే ఐదు వందల పదహారు కేజీల లడ్డూని లక్కీ డ్రిప్ ద్వారా తీసి ఎవరికి వస్తే వాళ్ళకి ఇద్దామనే ఆలోచనతో చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం మాది వేదగణపతి స్వామివారి టెంపుల్ అండి. మాది ఇక్కడ ఏరియాలో వేదగణపతి స్వామివారికి కుంకుమ, చందనం, విభూది, ముత్యాలు, శ్వేత అలంకారాలను కూడా చేస్తున్నాము. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా, తీర్థప్రసాదాలు ప్రసాదాలు సేకరించవలసిందిగా కోరుచున్నాము.
ఇన్నేళ్లుగా ఎలాంటి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. ఈ ఏడాది గణనాథుని ఎలాంటి రూపంలో రూపొందించారు? ప్రత్యేకించి భక్తులకి మీరు ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేశారు?
మేము ప్రతి సంవత్సరం కూడా ఒక వినూత్న రీతిలో ఒక్కో ఒక్కొక్క అవతారంలో వినాయకుడిని తీసుకొస్తాం. ఒక సంవత్సరం వెంకటేశ్వర స్వామి అవతారము, ఒకసారి సత్యనారాయణమూర్తి అవతారము, అట్లా ఈ సంవత్సరం ప్రత్యేకత బాలరాముడి అవతారంలో వినాయక స్వామిని తీసుకొచ్చి తీసుకొచ్చి కొలువు తీర్చున్నాము. రేపు మార్నింగ్ తొమ్మిదిన్నర కల్లా పూజలు స్టార్ట్ అయిన తర్వాత ఇరవై ఏడో తేదీ నుంచి ఆరో తేదీ వరకు పదకొండు రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆరో తేదీ భారీ స్థాయిలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి దాతలకి, పోలీస్ శాఖ వారికి, పారిశుద్ధ కార్మికులు కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఒకసారి మనం ఇప్పటికే ఈ యొక్క వేద గణపతి సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి మండపం పరిస్థితి కూడా గమనించవచ్చు. పూర్తి స్థాయిలో కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు నెల్లూరు వేదాయపాలెం సెంటర్లో. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ న్యూస్లో ఎక్స్క్లూజివ్గా మనం చూస్తున్నాం. నాకు తెలిసి బహుశా జిల్లాలోనే ఇలాంటి భారీ లడ్డు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఒక వేదాయపాలెం వేద గణపతి సెంటర్లోనే చెప్పుకోవచ్చు. ఈ ఏడాది నెల్లూరు నగరంలో రికార్డు స్థాయిలో పోతుంది ఏదంటే ఈ యొక్క వేదాయపాలెం వేద గణపతి సెంటర్ని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మనం విజువల్స్లో చూస్తున్నాం ఐదు వందల పదహారు కేజీల భారీ లడ్డుని ప్రతి ఏడాది కూడా వీళ్ళు లడ్డు వేలంపాట నిర్వహిస్తారు. కానీ ఈసారి మాత్రం ఒక వినూత్న రీతిలో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సామాన్య ప్రజలు అందరూ కూడా లడ్డు వేలంపాట అంటే ఎక్కడెక్కడి నుంచి కూడా తరలి వచ్చి ఓకే భారీ స్థాయిలో కూడా లడ్డు వేలంపాట్లు చూసేందుకు నలుమూల నుంచి కూడా భక్తులు ప్రతి ఒక్క మండపానికి వద్దకు వెళ్ళి హోరాహోరీగా సాగుతుంటే లడ్డు వేలంపాటను తిలకించేందుకు పెద్ద స్థాయిలో భక్తుల యొక్క మండపాల వద్ద చేరుకుంటాం మనం చూస్తుంటాం. కానీ ఈ ఏడాది మాత్రం యొక్క వేదాయపాలెం ఉన్నటువంటి వేదగణపతి సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి యొక్క ఐదు వందల పదహారు కేజీల లడ్డును మాత్రం ఈసారి సామాన్య భక్తుడు కూడా వేలంపాటలో పాల్గొనే దిశగా కూడా వంద రూపాయల టోకెన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరు కూడా వంద రూపాయలు కట్టి టోకెన్ తీసుకున్న తర్వాత నిమజ్జన కార్యక్రమం రోజున కూడా ఏదైతే టోకెన్లు తీసిన అనంతరం దానిలో లక్కీ డిప్లో ఎవరైతే విజేతగా వస్తారో వారికి యొక్క లడ్డుని ప్రసాదించే దిశగా కూడా వేదగణపతి యొక్క నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్నాం, భారీ గణనాథుని ఏర్పాటు చేశారు. మనం భారీ గణనాథులు అంటే కూడా చెప్తూ ఉంటాము, ఖైరతాబాదు, వైజాగ్, ఇట్లా తిరుపతి మహానగరాలను చూస్తుంటాం. ఈ యొక్క వేదాయపాలెం వేద గణపతి యొక్క విగ్రహాన్ని మనం చూస్తున్నాం. సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తుల భారీ గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతిసారి కూడా ఈ యొక్క గణపతి ఉత్సవాలకి ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. నెల్లూరు నగరంలో ప్రత్యేకించి పదుల సంఖ్యలో భారీ గణనాథులు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఈ ఏడాది యొక్క వేదగణపతి ఉన్నటువంటి వేదగణపతి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క గణనాథుని మనం చూస్తున్నాం. ఈ ఏడాది నెల్లూరు నగరంలో ఇదే హైలైట్ అయ్యేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళ నిర్ణయాలు, వీళ్ళ ఏర్పాట్లు కూడా ప్రత్యేకించి భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో భారీగా ఇక్కడికి పబ్లిక్ కూడా తరలి వచ్చే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, ఎలాంటి పబ్లిక్ అవాంతరాలు చేసుకోకుండా కూడా భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో చూద్దాం, మరికొద్ది గంటల్లో కూడా ఈ భారీ గణనాథుడు కూడా ప్రత్యేకించి పూర్తి స్థాయిలో పూజలు అనేందుకు కూడా యొక్క కమిటీ సభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి Teja, fourth estate, Vedayapalem centre నుంచి.